నువ్వు రారా దింపు. ఏందా
అదేంది బాబు, ఈసారి గంపకు 2 గుప్పిళ్ళు ఎక్కువ వేసాం కదా, ఇదేంది?
రే గంప గవర్నమెంట్ 5 రూపాయలే ఇమ్మంది. వెళ్ళు.
గవర్నమెంట్ చెప్పడానికి ఏముందిలే బాబు, షావుకారు చెప్తే.
ఏంటో చెప్పేది, నీకోసం సావుకారు రావాలా? ఎలా సింహాద్రి పంపించా.
హలో హలో.
నువ్వు రావాయా? ఏంటి కుంకుడికాయలా?
అవును బాబు.
తీరా ఇందా, నువ్వు రావాయా?
ఏలుముద్రై.
కూతురు పెళ్లికి ఎదిగినట్టుంది, సంబంధాలు ఏం చూడలేదా కొండయ్యా?
చూస్తాంగానండి, చింతపండు 5 రూపాయలు, క్యాబేజ్ 10 రూపాయలు ఏందండి?
దాని రేటు 8 రూపాయలే. నేను నీకు కూతురుందని దానికి పెళ్లి చేయాలని 10 రూపాయలు ఇచ్చా, తీసుకుని వెళ్ళు.
అయ్యా, క్యాబేజీ 16 కదా, మరి 10 ఇస్తున్నారే?
రేయ్, ఏంట్రా అక్కడ గొడవ?
అయ్యా వీళ్ళు లెక్కలు అడుగుతున్నారయ్యా.
లెక్కలా? ఎవడ్రా ఎవడ్రా ఇక్కడ లెక్కలు అడిగేది? నాకు తెలియ కూడా చదువుకుంటున్నారా? ఎక్కడిదే నీకెంత తెలివి?
అదేం లేదు బాబు, ఆ పోటు మెట్లేదో వచ్చి రాని మొక్కలు నన్ను చెప్పాడు.
అయ్యా అది నిజం, అదోటి 6 16 కదా, అదే అడుగుతున్నానయ్యా.
పూసింది పూసింది పున్నాయే అబ్లా అబ్లా, దీన్ని తీసుకెళ్ళి సుబ్రహ్మణ్య గారి ఇంటికంటే వెళ్ళో, వాళ్ళ ఇంటికి అన్నలు వచ్చారంట, దీన్ని వండాలంట.
కూర్చోమ్మే. అసలు వాళ్ళింటికి చుట్టాలొస్తే మనమ్మి పోయి వండేదేటి? అసలు వాళ్ళింటికి పంపొద్దనన్నా పోయి ఏదో ప్రశ్నలని నేర్చుకుంటున్నది. మురా.
మాట్లాడితే చెప్పినా నడమే, నా కూతురు నా ఇష్టమే, నువ్వేడు చెప్పేది?
ఆ నీ కూతురేలే, పుట్టగానే అందరినీ మింగేసినది, మళ్ళీ ఎవరిని పుట్టకుంటా చేసినది గుంట. దీని దరిద్రానికి ఏదో ప్రశ్నలు ఒకటి. తొందరగా ఎవరికొకరికి ఇచ్చి కట్టబెట్టు, దరిద్రం వదిలిపోతుంది.
దీన్ని పెళ్లి చేయడానికి నువ్వు తెచ్చిన డబ్బులు మూలుగుతున్నాయా? మాట్లాడితే చెప్పానా పొద్దు.
ఏటయ్యా ఏటి మాటి మాటికి ఏటి పుట్టు
ఏంటి సినిమా చూసినట్టు చూస్తున్నా? లే లే మసాలాబాద్ దట్టిసా.
పంపొద్దని చెప్తున్నానా? ఏటి నువ్వు?
ఏంటి నువ్వు అసలు దానికి ఎదుర్కొంటా నువ్వు?
ఏటయ్యా ఏటి మాటి మాటి?
నువ్వెక్కడి నుంచి వచ్చావురా? ఇంకా పడుకోలా?
కోడిని తీసుకెళ్తుంటే కోడికూర వాసన వచ్చింది, వచ్చేసా.
సరే పద పద.
అబులు తొందరగా రావే, అందరూ ఆకలితో ఉన్నారు.
ఏమ్మా బాగున్నావా?
నీకెన్నేళ్ళు?
ఈడికంటే 6 ఏళ్ళు ఎక్కువ అంట సారు, 15 దాటుంటాయి.
అయితే వంట చేయొచ్చు, వెళ్ళు. రేయ్ నువ్వు బొడ్డాడు, కూర్చో.
సరే.
అసలేంటయ్యా నీ సందేహం?
ఏం లేదన్నా, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ అండి సుబ్రహ్మణ్యం అన్న బాల కార్మిక చట్టాన్ని అతిక్రమిస్తున్నాడేమో అని.
ఏమిటయ్యా నువ్వు మాట్లాడేది? మా ఊరమ్మాయి నాకు 4 స్టాంపులు 2 అంకెలు రాసి పెడుతుంది. ఇదిగో మీలాంటి రాక్షసులు వచ్చినప్పుడు మా ఆవిడికి వంటలో సాయం చేస్తుంది. అది నేరమే? బాల కార్మికులట బాల కార్మికులు.
నువ్వు ఊరుకో అన్నా, మావాడి పద్ధతి తెలుసు కూడా. ప్రతిదీ పుస్తకంలో ఉన్నట్టు జరగాలంటాడు, మరీ చేదస్తం కాకపోతే.
చేదస్తం ఏంటన్నా, నోటి మాట అయితే నిలబడదనే కదా పుస్తకాలు చట్టాలు రాసేది.
ఏమిటయ్యా పుస్తకాల్లో ఉండేది? వాళ్ళెవరో అక్కడ కూర్చుని 4 ముక్కలు గీకేస్తారు. వాళ్ళకి పల్లెటూళ్ళు పల్లెటూరు జీవితాలు అస్సలు తెలియవు. లాభం లేదయ్యా, నాకైతే చట్టాల్లోని ఏదో డిఫెక్ట్ ఉందనిపిస్తుంది.
అలా అయితే చట్టాన్ని మార్చగలవా?
అవసరమైతే అది చేస్తాం. చట్టం వేరు, న్యాయం వేరు.
అన్నా అది కాదన్నా, నేను చెప్పేది కూడా కొంచెం వినొచ్చు కదా.
నువ్వు సీత,
ఏ అబ్లు, వాసన ఘాటుగా ఉంది, త్వరగా చేయి, మంచి ఆకలి మీద ఉన్నాం.
ఏదో చిన్న లెక్కడిగినందుకు సంతలో ఆ షౌకరు మింగేసేలా చూశాడంట, దానికేం చేస్తావు?
అలాంటి అదవులు మాటలతో చెప్తే ఎంత రేటు?
వాళ్ళు అలాగే అంటారు కానీ నువ్వు రావయ్యా.
అన్నా, ఈ షౌకారులను చంపడం 2 నిమిషాల పని, అదే చట్టంతో చేస్తే బాగుంటుందేమో అని.
సీతారాం, నువ్వు కొత్తగా వచ్చావు, నీకు తెలియదు, మాట్లాడుకో. ఏ జాతి చరిత్ర చూసినా ఏముంది గర్వకారణం? నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వాన్ని శ్రీశ్రీ చెప్పినట్లు చట్టాలు, మతాలు, చరిత్రలు ఎంత గొంతు చించుకుని అరిచినా కూడా దోపిడికి గురైనవాడు, దోచుకునేవాడు ప్రతి జనరేషన్లోనూ ఉంటాడు. చట్టానికి దొరకకుండా ఈ అమాయక పల్లె ప్రజలను దోచుకునేవాళ్ళని ఏ రకంగా అయినా ఎలాగైనా అంతం చేస్తే ఎంతో కొంత మేలు చేసిన వాళ్ళం అవుతాం.
అదెలా మేలవుతుందన్నా?
ఆ షావుకారు చేస్తే వీళ్ళని దోచేవాళ్లే ఉండరుగా.
ఆ షౌకారు పోతే ఇంకో షౌకారు వస్తాడు.
రాడు. ఆ షావుకారు పట్టిన గతే ఈడికి పడుతుందని భయం. ఆ భయమే వీళ్ళని కంట్రోల్ చేస్తుంది.
భయం అన్నాళ్ళన్నా, 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, ఈలోగా నువ్వే పోతే?
నేను పోతే ఇంకొకడు, మరొకడు, నువ్వే రావచ్చు. ఒక దొంగ పోతే ఇంకో దొంగ వస్తాడు. కానీ ఒక్క నక్సలైట్ పోతే 100 మంది నక్సలైట్లు తయారవుతారు.
అంతేనా? ఈ విషవలయంలో అందరం పోవాల్సిందేనా? దీనికి అంతే లేదా?
అయితే ఏం చేయాలో నువ్వే చెప్పు.
ఒక్కడే ఊరు మధ్యలోకెళ్ళి స్పీచ్ ఇచ్చేస్తాడు, అది విని అందరూ మారిపోతారు.
నువ్వు ఊరుకోయా, మాట చెప్తే మనుషులు మారిపోతారా?
మరి
అలాగే అయితే నీకేం మాటలు చెప్పు నాతో పేలుకు ఒప్పుకోనవా?
అదేంటి నువ్వు భోంచేవా?
మేము తర్వాత తింటాంలేండి సారు.
అదేం కుదరదు, మా అందరికీ పెట్టి కూర్చో. రేయ్ కూర్చోరా.
పడిపోయింది పడిపోయింది.
తిను.
లక్ష్మణ, నాకు ఒకటి అనిపిస్తుంది, ఆ షౌకర్ దగ్గర ఖాళీ కాగితాల మీద వేలిముద్ర వేయబట్టే కదా వీళ్ళందరూ బలైపోతున్నారు. అదే చదువుకోగలిగి సంతకం పెట్టగలిగితే.
మనం గెలిచి గవర్నమెంట్లోకి వచ్చామనుకో, ఇలాంటి పల్లెటూరులో స్కూళ్ళు తెరటమే మన పార్టీ కార్యాచరణలో మొట్టమొదటి అంశం. ఏం గుర్తులేదా?
అది ఎప్పటికయ్యాను, మన వాళ్ళందరూ గెలిచి ప్రభుత్వం ఏర్పడేసరికి ఈ చిన్నపిల్లలందరూ పెద్దోళ్ళు అయిపోతారు.
అవును సీత, నువ్వు చెప్పేది నిజమే. టైం పడుతుంది, కానీ మార్పు అనేది ఒక్క రోజులో జరగదు.
ఎందుకు రాదు? మనమే స్కూల్ పెట్టేస్తే ఇప్పుడే మార్పు వచ్చేస్తుంది.
స్కూల్ పెట్టేదెవరో, చదువు చెప్పేదెవరు, మనందరం ఒకే చోట ఉంటే దొరికిపోతాం.
పోనీ ఓ పని చేయండి, నన్ను ఇక్కడ వదిలేయండి. నేను పోలీస్ లిస్టులో లేను కదా, నేను చదువు చెప్తాను.
ఏటే నువ్వే 8వ క్లాస్ ఫెయిల్, నువ్వు చదువు చెప్పడం ఏటి, నువ్వు టీచర్ ఏటి?
బాగా చెప్పావురా.
నాకొచ్చిందే చెప్తాను కదా.
ఏం చెప్తావు? పిల్లలకు చదువు చెప్పడం అంటే మాటలనుకుంటున్నావా? అడవి గురించి అడుగుతారు, ఆకాశం గురించి అడుగుతారు, నేల గురించి అడుగుతారు, నిప్పు గురించి అడుగుతారు. ఇదిగో నీ పక్కన కూర్చుంది అబ్బులు ముంగే ఉంది కదా, దాని బుర్రలో ఎన్ని ప్రశ్నలు ఉన్నాయో తెలుసా? ఒరేయ్, పిల్లలకి పాఠాలు చెప్పడం అంటే అరటిపండు ఒలిచినట్టు చేతిలో పెట్టినట్టు చెప్పాలి, అంతుంది తెలుసా? ఊరికే తమాషాగా మాట్లాడకూడదు. ఎన్నెన్ని విషయాలు తెలియాలి, ఎంత ఓపిక ఉండాలి. అసలు ఆ రోజుల్లో మా కాలేజీలో నేను వక్తృత్వ పోటీలో పాల్గొంటే ఫస్ట్ ప్రైజ్ నాదేనమాట.
అన్నా, టీచరు మన కళ్ళ ముందే ఉన్నాడు.
బాగా చెప్తున్నాడు కదా.
నువ్వే నువ్వే
నన్ను ఇరికించకండి రా, నా వల్ల కాదు.
ఎప్పుడో 2 ఉత్తరాలు 2 టెలిగ్రాములు తప్ప మీరింట్లో ఉండి ఏం చేస్తారు చెప్పండి? నా తల తినడం తప్ప. ఆ చదువేదో చెప్పొచ్చు కదండి.
కదా, మీరు చదువు చెప్తున్నారు అంతే.
ఇంకేది నువ్వు కూడా కాదురా.
సరే సర్లే, మనం స్కూల్ పెడదాం. ఈయన పంతులు గారు.
సరేలే, ఇరికించేశారు కదా.
చూడు సీత, నువ్వు మాతో తిరగటం ఆ షావుకారు చూశాడు. ఎప్పటికైనా నీ మీద అటాక్ చేయొచ్చు. నీ దగ్గర తుపాకీ ఉంచు.
నాకెందుకులే నా తుపాకీ.
ఉంచమన్నానా? నీకిప్పుడు తెలియదు సీత.
అందరికీ నమస్కారం.
నమస్కారం నమస్కారం ఏంటి కొత్తగా ఈ కారం కుక్కరుగో కుక్కరుగో అన్నట్ట.
సీతారాం, వీళ్ళతో మాట్లాడటం నా వల్ల కాదురా, నువ్వే మాట్లాడితే బెటరేమో.
మీరు చెప్తున్నా కరెక్ట్ అన్నా, మీరు కానివ్వండి, నేను ఉన్నాగా.
అందరికీ నమస్కారం.
అబ్బా మళ్ళీ కారం రా. అయ్యా ఆ చెప్పేది తొందరగా చెప్పేయండి, అవతల మాకు చాలా పనులు ఉన్నాయి.
ఇదిగో మధ్యలో మాట్లాడితే నా కోపం వస్తుంది, నేను మర్చిపోతాను.
మర్చిపో, మాకేటి?
ఇదిగో ప్రతి వాటికి అడ్డం వస్తే నీకు మనీ ఆర్డర్ ఇవ్వను.
మనీ డీరా? అదేటి?
మనీ డియర్ కదయా, ఇప్పుడు ఎవరన్నా అందుకే మీరు షావుకారు దగ్గర దొరికిపోతున్నారు. కనుకనే మీరందరూ చదువుకోవాలి.
భలేగా పాయింట్కి వచ్చారన్నా. కానీ
<laughs> Thank you, thank you. ఇప్పుడు ఎక్కడున్నాం? అందరికీ నమస్కారం. నేను చెప్పేది ఏమిటంటే, మీ పిల్లలకి వీలైతే మీకు కూడా చదువు చెప్తామన్నమాట.
పని పాట లేకపోతే సరి ఓక ఓక.
అప్పుడైనా మీకు బుద్ధి వస్తుంది.
అంటే ఇప్పుడు మాకు బుద్ధి లేదంటావా? ఏ బుద్ధి లేదంటున్నాడు, చూడండి ఏంటన్నాడు.
పెద్ద చదువులు చదివి నువ్వేం పీకుతున్నావు? కాకి పెంటేసుకుని డొక్కు సైకిల్ దొక్కునే నువ్వేంటి మాకు చెప్పేది?
అది కాదు, ఇప్పుడు నేను చెప్పేది అంటున్నది ఏంటంటే, మీరు మీరు తొందరపడకండి, అది మీరు సరిగ్గా అర్థం చేసుకోలేదు నేను చెప్పేది.
ఏదో ఈయన చెప్పుడు కాడు మన ఇనుడు కాడు. ఏంద్రా ఆయన మాట్లాడేది మనం?
అంటే అసలు నా ఉద్దేశం ఏమంటే, మీరు మరీ స్కూలు అది
బాబాయ్ నువ్వు చెప్పేదేంటి? అయ్యా ఈ మాత్రం దానికే తుపాకీతో చంపేస్తారా?
అమ్మో
సీతారాం, వీళ్ళకి నువ్వే చెప్పాలి. నేను చదువైతే చెప్పగలను కానీ వీళ్ళని సవరదీయటం నా వల్ల కాదయ్యా.
అంతా అవుతుంది. మీ మంచి కోరే చెప్తున్నాను. మాస్టర్ గారు చదువు చెప్తారు, ఇక్కడ స్కూల్ పెడుతున్నాం. ఏంటి?
చదువు చెప్పుకుంటే చెప్పుకోండి, కానీ మధ్యలో ఈ స్కూల్ ఏంటండి?
మరి ఎక్కడ చదివించమంటావు? వీళ్ళందరి పిల్లల్ని నీ గుడిసెలో ఇరికిచ్చేయమంటావా?
ఇంత తడి ఉంది, ఏ సెట్ కింద పెట్టుకోవచ్చు.
ఏ చెట్టో చెప్పు, అక్కడే పెట్టుకుంటాం.
సరేనండి, అదిగో అదిగో అక్కడ గొడ్లపాక ఉంది, సగం వయసు వదిలేశారండి, అక్కడ పెట్టుకోండి మీ స్కూలు. రండి రా పోదాం రండి.
ఏమిటయ్యా ఇది సీతారాం, వీళ్ళు వీళ్ళ మూర్ఖత్వం.
ఏదో ఒకటిలే అన్నా, వాళ్ళు ఒప్పుకున్నారు కదా.
ఏమిటి ఒప్పుకునేది? గొడ్లపాకలనా? మనం చదువు చెప్పేది పిల్లలకే గొడ్లకే? అసలు మన దేశపు జనాల్లోనే ఏదో తేడా ఉందిరా సీత.
సరేగానే ఆ గొడ్ల సంగతి చూడు, నేను అది వేరే పని ఉంది, నేను పోయొస్తా.
మోసం చేయటానికి వచ్చిన వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తారు. అదే ఏదో మంచి చేద్దాం అనుకుంటాం కదా, వాళ్ళని మాత్రం నీచంగా చూస్తారు. చిసి, ఈ దేశంలో అందరూ ఇంతే.
మన దేశమే కాదన్నా, ప్రపంచం అంతా ఇలాగే ఉంది. భూమి గుండ్రంగా ఉందని చెప్పినందుకు గలీలోని చంపేసిన చరిత్ర మానవుడిది.
అరే గెలీలియో చదివింది 8వ క్లాసు, పాఠాలు మాత్రం మర్చిపోలేదే. భలే ఉన్నావురా నువ్వు.
సరే, నువ్వు ముందు పాఠాలు నేర్చుకో అన్నా.
ఏం పాఠాలు చెప్పటమో, ముందెళ్ళి ఆ గొడ్లపాక సంగతి చూద్దాం దా. గొడ్లపాకంటే ఒకటో రెండో ఉంటాయనుకున్నాను కానీ ఇదేమిటి మరీ సంతలాగా ఉందే.
సరే గాని శుభ్రం చేద్దాం దా.
నాయనా, ఇదంతా శుభ్రం చేయాలా? నా వల్ల కాదు, నన్ను వదిలేయి. సద్బ్రాహ్మణుణ్ణి. ఇప్పటికే మీరు వచ్చినప్పుడల్లా ఇంట్లో నీచు వాసన భరిస్తున్నాను. ఇదిగో అమ్మవారికి కుంకుమార్చన చేసే ఈ చేతులతో ఈ పేడ మొయ్యలేను, నన్ను వదిలేయి తండ్రి.
ఊరుకో అన్నా, గోమూత్రం అమృతం అనుకుని నెత్తి మీద జల్లుకునే నువ్వేనా ఈ మాట?
ఏయ్, నీతో మాట్లాడని చూడు, నాది బుద్ధి తక్కువ. ఇదిగో ఇదంతా బాగు చేసేసి స్కూల్లాగా తయారు చేయి, అప్పుడు వస్తా. మళ్ళీ ఆలస్యమైందనుకో మా ఆవిడ అలుగుతుంది. అదో డ్యూటీ నాకు, దాని అలక తీర్చాలి. నేను వస్తా, నువ్వు చూసుకో.
అన్నా అన్నా
నా వల్ల కాదయ్యా.
ఇదిగో మీరైనా వస్తారా?
వెళ్ళండి, పిలుస్తున్నారు.
అమ్ము, మా అమ్మ కొడుతుంది, కట్టెలు కొట్టాలి, దావే.
బాగు చేస్తాట, బాగు చేస్తా.
పోతే బండి, నువ్వు ఒక్కనే చేసుకుంటాలే.